అండ్ ఏపీలో గ్రామ వార్డు వాలంటరీ వ్యవస్థకు సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అది ఏమిటంటే, ఇప్పటికే ఏపీలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం మరో అంశాన్ని తెచ్చింది. వారికి ఇచ్చిన హామీలో భాగంగా వేతనాలను 5,000 నుండి 10,000 రూపాయల వరకు పెంచిపోతున్నట్లు నిర్ణయించారు. అయితే వాలంటీర్లు కొనసాగింపు ప్రక్రియపై ఇప్పటి వరకు ప్రభుత్వం ఖరారు చేయలేదు. వీరికి విధులు లేకుండా జీతాల చెల్లింపులపై ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారింది. గత ప్రభుత్వం నియమించిన 2,54,532 మంది ఉన్న వాలంటీర్ వ్యవస్థ నుండి సుమారు 1,08,000 మంది వరకు ఎలక్షన్ టైంలో రాజీనామా చేశారు. అయితే ప్రస్తుతం ఉన్న వాలంటీర్లు 1,26,659 మందికి ప్రభుత్వం వారి చేత ఎటువంటి విధులు నిర్వహించకుండా ప్రతి నెల 5,000 రూపాయల చొప్పున నెలకు 50 కోట్ల దాకా చెల్లిస్తున్నారు. అయితే ప్రస్తుతం నిర్వహించే పింఛను పంపిణీని ఎన్డీఏ ప్రభుత్వం జూన్ నెల నుంచి సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేస్తున్నారు. అలాగే వచ్చే నెల ఆగస్టు 1 కూడా సచివాలయ ఉద్యోగుల చేత పంపిణీ చేయబోతున్నట్లు తెలిపారు. దీంతో అసలు వాలంటీర్ విధి విధానాలపై ఎన్డీఏ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుందో తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకేమైనా తెలియపరచాలంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. Thanks for watching.